అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో వినాయక చవితి స్పెషల్. ఇలా ఒకే పిండితోనే ఐదు రకాల ప్రసాదాలు చేసి ఈ విధంగా ఈజీగా చేసి పెట్టేసేయండి. తొందరగా అయిపోతుంది, చేయటం కూడా చాలా ఈజీ అండి. మీరు కొత్తగా చేస్తున్నా కానీ ఈ విధంగా చేశారంటే పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ముందుగా ఇక్కడ నేను ఒక రెండు కొబ్బరి చిప్పలు ఇవి పచ్చివి తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత దీనిపైన బ్రౌన్ పార్ట్ తీసినా సరే తీసేసినా సరే నేనైతే ఇలాగే వేస్తున్నాను. చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత కప్పులాగా కూడా చూపిస్తున్నానండి. మీరు మీకు నాకు ఇది మొత్తం ముక్కలు రెండు కప్పులు అయినాయి. మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా కొలిచి చూపిస్తున్నాను చూడండి. మన ఇంట్లో ఉన్న ఏదైనా ఒక కప్పు తీసుకోండి. నేను ఇంట్లో ఉన్న ఒకటి స్టీల్ కప్పు తీసుకొని ఒక రెండు కప్పులు అయినాయండి నాకు. ఇలా మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకోవాలి. ఒక కప్పు బెల్లం వేస్తున్నానండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. మీరు ఇంకా తక్కువ కావాలి అంటే ముప్పావు కప్పు అయినా వేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. దీంట్లో నీళ్లు వేయొద్దండి, వేయకుండా నెయ్యి వేసుకోవాలి. ఒక వన్ టీ స్పూను ఇలాచి పౌడర్ వేసుకొని ఇది బెల్లాన్ని కరిగించుకోవాలి. మనం నెయ్యి వేసాం కాబట్టి చక్కగా తొందరగా కరిగిపోతుంది. ఇలా కలుపుకుంటూ మొత్తం బెల్లాన్ని కరిగించుకోవాలి. దీంట్లో నీళ్ళు వేయకుండా చేసుకోండి. ఇలా మంచిగా బెల్లం కరిగితే సరిపోతుందండి. ఇదేం పాకం రానవసరం లేదు. చూడండి, చక్కగా బెల్లం కరిగిపోయింది కదా. ఇలా కరిగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరిది వేసుకోవాలి. ఈ కొబ్బరి అంతా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలండి. ఇది గట్టి పడే వరకు మనము కొబ్బరిలో పచ్చి కొబ్బరే కాబట్టి ఆ పచ్చి కొబ్బరిలో ఉన్న పాలు తడి ఉంటుంది కదా, ఆ తడి కొద్దిగా గట్టిగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా గట్టిగా అయితే చాలండి. ఇలా అయిన తర్వాత తీసి పక్కన చల్లార్చుకోవాలి. ఈ విధంగా ఉండాలండి. ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది, ఎక్కువ కూడా టైం పట్టదు. అదే నీళ్లు వేయకూడదండి. నీళ్లు వేయకుండా ఇలా చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి చల్లార్చుతున్నాను. అంతవరకు పొయ్యి పైన ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఇంకొక కడాయి పెట్టుకొని ఒక కప్పు నీళ్ళు వేసుకోవాలి. దీంట్లో ఒక వన్ టీ స్పూను చక్కెర వేసుకోవాలండి. పైన పిండి అనేది చప్పగా ఉండకుండా ఒక వన్ టీ స్పూన్ చక్కెర వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. అలాగే ఒక చిటికెడంత ఉప్పు వేసుకోవాలి. ఇవి రెండు వేయటం వల్ల చప్పగా ఉండకుండా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ నీళ్లు మరిగిన తర్వాత ఒక కప్పు బియ్యపిండి వేస్తున్నాను. పొడి బియ్యపిండేనండి ఇది. ఒక కప్పు నీళ్ళకి ఒక కప్పు బియ్యపిండి వేసుకొని ఇలా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. మొత్తం ఇలా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి అది కొద్దిగా చల్లారనియ్యాలి.
పిండి అనేది ఈ విధంగా ఉండాలండి. కొద్దిగా చల్లారిన తర్వాత కింద దించేసి ఇలా చేయితోని మంచిగా కలుపుకోవాలి. ఈ పిండి గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవటంలోనే ఇది చేసుకోవటం చక్కగా వస్తుందండి. లేకపోతే పగిలినట్టుగా విరిగిపోయినట్టుగా వస్తాయి, సరిగా చేసుకోవటానికి రాదు. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఖచ్చితంగా ఒక మూడు నాలుగు నిమిషాలు ఇలా చేతికి తడి చేసుకుంటూ కలుపుకోవాలి పిండిని. అలాగైతేనే మీకు పగులు లేకుండా ఈ పిండి మనం చేసుకునేటప్పుడు చాలా బాగా వస్తాయి కుడుములకిన. ఇలా చేతికి తడి చేసుకుంటూ కలుపుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా కలపండి, అప్పుడైతే పిండి అస్సలు పగలదు, చాలా బాగా వస్తుంది. ఒక మూడు నాలుగు నిమిషాలు కలుపుకోవాలండి ఖచ్చితంగా. ఈ కన్సిస్టెన్సీ కూడా చూపిస్తాను చూడండి. చేతికి తడి చేసుకుంటా చేయటం వల్ల ఇది చేతికి అంటుకోదు, చక్కగా వస్తుంది. ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ, అస్సలు పగుళ్ళు లేదు చూడండి. ఇప్పుడు చిన్నగా కొద్దిగా పిండి తీసుకొని ఇలా ఉండల్లాగా చేసి పెట్టుకోవాలి. చిన్న చిన్న ఉండలు చేసి పెట్టుకోవాలి. మీకు ఎంత కావాలో అంత తీసుకొని చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఆయిల్ కవర్ పైన చూపిస్తున్నానండి. మీరు అరిటాకు పైన కానీ లేదా బటర్ పేపర్ పైన కానీ లేదా క్లాత్ పైన అయినా కానీ చేయొచ్చు. ఇలా చేయితోనే ఒత్తితే సరిపోతుందండి. ఆ పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా ఒత్తితే సరిపోతుంది, చక్కగా వస్తుంది. పిండి అలా కలుపుకోవటం వల్ల ఇలా పగులు లేకుండా చాలా బాగా వస్తుంది చేయితో ఒత్తినా కానీ. ఇలా చిన్నగా ఇలా ఒత్తుకున్న తర్వాత ఇది మనం కొబ్బరిది ఉంది కదండి, అది కొద్దిగా తీసుకొని ఈ మధ్యలో పెట్టేసి మనం కజ్జికాయలు ఎలాగ చేస్తామో అలాగా చేసుకోవాలి. పిండి అలా కలుపుకోవటం వల్ల ఇలా చూడండి, ఇలా మడత పెట్టడం వల్ల పగుళ్ళడం కానీ లేదా విరిగిపోవటం కానీ కానీ అలా కాదు, పిండి కలుపుకోవడంలోనే ఉంటుందండి. అలాగైతేనే మంచి పిండి మంచి కలుపుకుంటేనే ఇలా ఈజీగా చేసుకోవటానికి వస్తుంది. ఇలా ఇంకో వైపు మంచిగా ఇలా ఫోల్డ్ చేసి మొత్తం ఇలా ప్రెస్ చేసినట్టు అనాలి. తర్వాత ఇలా ఫోర్క్తో ఇలా అంటే చక్కగా అది అతుక్కున్నట్టుగా ఉంటుంది. మీకు ఎన్ని కావాలో అన్ని, నేనైతే ఒక మూడు మూడు చేస్తున్నానండి. ఒక మూడు ఇలాగ చేసి పెట్టాను కజ్జికాయల్లాగా. తర్వాత ఇంకొక విధంగా చూపిస్తున్నాను చూడండి, కుడుముల్లాగా. ఈ విధంగా ఒకటి ఇలా అన్నీ ఇలాగే చిన్నగా ఒత్తుకున్న తర్వాత చేయితోనే ఒత్తేస్తున్నానండి. మీకు కావాలంటే చపాతీ కర్రతోనైనా ఒత్తొచ్చు, పొడి బియ్య పిండి వేసుకుంటూ ఒత్తుకోవచ్చు అలాగైనా కానీ. ఇలా చేసిన తర్వాత జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుందండి. అన్ని ఇలాగే చేసి పెట్టుకోవాలి. నేను ఒక్కొక్క రకము మూడు మూడు చేస్తున్నానండి. ఇంకొకటేమో ఇంకొక పిండి ముద్ద తీసుకొని జస్ట్ ఇలా చేయిలోనే రౌండ్గా అనేసి మిడిల్లో ఇలా అంటే సరిపోతుంది. వేళ్ళ పైనే ఇలా చేసుకోవచ్చండి.
చూడండి, మనం పిండి అలా కలుపుకుంటే వేళ్ళ పైన కానీ చేసినా కానీ చక్కగా విరిగిపోకుండా చాలా బాగా వస్తుంది. ఇలా చిన్నగా చేసుకొని చిన్న చపాతీలాగా చేసుకొని మిడిల్లా అది మనము కొబ్బరిది పెట్టుకొని ఇలా మొత్తం క్లోజ్ చేయాలి. చేసి మన రౌండ్ బాల్స్ లాగా ఇలా చేస్తే సరిపోతుందండి. నేను చూపిస్తున్న విధంగా చేయండి, చాలా ఈజీగా వస్తుంది. ఇవి కూడా ఒక మూడు చేశానండి అంతే. తర్వాత ఇంకొకటేమో మోదక్ షేప్లో చేస్తున్నానండి. ఇది ఇది కూడా ఇలా చేతిపైనే ఇలా ఒత్తేస్తున్నాను. తర్వాత అది కొబ్బరిది మిశ్రమం దీంట్లో మధ్యలో పెట్టేసి మొత్తం క్లోజ్ చేసేసి ఈ విధంగా అనాలండి. స్లోగా మొత్తము అది పిండి అనేది పైనకు వచ్చేలాగా ఇలా చేసుకోవాలి. పైన బొటిపిలాగా రావాలండి, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే మోదక్ షేప్ కరెక్ట్గా చక్కగా వస్తుంది. ఇప్పుడు దీనికి ఇలా ఈ ఫోర్క్ తీసుకొని ఇలా ఘాట్లు పెట్టుకుంటే సరిపోతుంది. చక్కగా అదే షేప్లో చాలా బాగా వస్తుంది. ఎక్కువ శ్రమ లేకుండా ఈ విధంగా చేసేసేయండి, చాలా బాగా వస్తుంది. ఇవి కూడా మూడు అలాగే చేసి పెట్టానండి. ఇప్పుడు ఇంకొక రకము, ఇవి మిగిలిన మిగిలిన పిండి, ఇవి నాలుగు వచ్చేసినాయి కదండి. ఇంకొక మిగిలిన పిండి చిన్న చిన్న ఉండలుగా ఓన్లీ చప్పిడి ఉండ్రాళ్ళుగానే చేస్తున్నానండి. అంటే ఈ పిండినే జస్ట్ రౌండ్ బాల్స్ లాగా చేస్తున్నాను అంతే. ఇవి ఒక్క ఐదు చేస్తున్నానండి. మిగిలిన పిండితోనే అంత చేసేస్తున్నాను. చూడండి, ఐదు రకాల ప్రసాదాలు అయిపోయినాయి కదా. ఇవి పిండి ఇప్పుడు ఒక స్టీమర్ తీసుకొని స్టీమర్లో కొన్ని నీళ్ళు వేసుకొని పైన స్టీమర్ దాంట్లో కొద్దిగా నూనె ఇలా రాసుకోవాలి. వాటికి దానిపైన పెట్టి ఉడికించేటప్పుడు దానికి అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు దీనిపై దీని లోపల అన్నీ ఇవి పెట్టేసేయాలి మనం తయారు చేసి పెట్టుకున్నవి. ఇలా చేసి పెట్టుకు ఇంట్లో పెట్టేసిన తర్వాత ఒక పది పదిహేను నిమిషాలు ఆవిరికి ఉడికిస్తే సరిపోతుందండి. స్టీమ్ చేస్తే సరిపోతుంది, ఎక్కువ కూడా టైం అవసరం లేదు. ఒక పది నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. ఒకదానిపైన ఒకటి వేసినా కానీ ఏమి అతుక్కోవండి ఈ విధంగా చేసినప్పుడు. చూడండి, చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు తీసి సర్వ్ చేసేయటమేనండి. ఇలా చేసి ఐదు రకాల ప్రసాదాలు ఒకటే పిండితోనే ఇలా ఈజీగా చేసేసి నైవేద్యంగా పెట్టేసేయచ్చండి. ప్రసాదం ఇది ఉండ్రాళ్ళండి. ఈ విధంగా చేయండి. ఈ కొలతలతో చాలా తొందరగా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఈ కొలతలతో ఈ విధంగా చేశారంటే చాలా బాగుంటాయి, తొందరగా అయిపోతుంది, ఎక్కువ టైం లేకుండా. ముందుగా ఇక్కడ నేను ఒక రెండు టీ స్పూన్ల శనగపప్పు అండి ఇలా నానబెట్టి పెట్టుకున్నాను ఒక అరగంట ముందు. లేదా మీరు వేడి నీళ్ళు వేసైనా నానబెట్టుకోవచ్చు. ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకున్నా సరిపోతుంది వేడి నీళ్ళు వేసి. నేనైతే అరగంట ముందు నానబెట్టాను. ఇప్పుడు పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని మూడు కప్పుల నీళ్లు వేస్తున్నాను. ఈ మెజర్మెంట్స్తో చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. మూడు కప్పుల నీళ్లు వేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న శనగపప్పు వేసుకోవాలి.
ఈ శనగపప్పు వేసుకున్న తర్వాత దీంట్లో అర టీ స్పూను ఉప్పు వేస్తున్నానండి. నేనైతే నాకు అర టీ స్పూన్ కరెక్ట్గా సరిపోయింది, చాలా బాగుంది. మీరు కావాలంటే మీ రుచికి తగినంత వేసుకోవచ్చు. ఒక అర టీ స్పూను జీలకర్ర వేస్తున్నాను. ఇది కూడా కరెక్ట్గా సరిపోయిందండి. ఈ మూడు వేసుకొని మూత పెట్టేసి ఆ నీళ్ళని మంచిగా మరిగించుకోవాలి. ఈ పప్పు అనేది ఇలా మూత తీసి చూసుకోవాలి. పప్పు కొద్దిసేపు ఉడికించుకోవాలండి. ఈ నీళ్ళల్లో ఒక యాభై అరవై శాతం ఉడికితే సరిపోతుంది పప్పు. ఇలా కొద్దిసేపు ఉడికిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లో నేనైతే ఒక వన్ టీ స్పూన్ నెయ్యి వేసానండి. నెయ్యి అయితే చాలా ఫ్లేవర్గా చాలా బాగుంటుంది, లేదా నూనె అయినా వేసుకోవచ్చు. ఒక వన్ టీ స్పూన్ వేసుకోండి సరిపోతుంది. ఇక్కడ ఒక కప్పు బియ్యం నూక తీసుకున్నానండి. తీసుకొని ఇలా వేసుకొని కలుపుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇదేమి ఉండలు కట్టదండి. ఇలా నూక వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా మూత తీసి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా గట్టి పడింది కదండి. ఇలా గట్టి పడిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఆ వేడికే ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి ఆ స్టవ్ పైనే అలాగే ఒక నాలుగైదు నిమిషాలు వదిలేయాలి. ఇంకా మంచిగా ఉడుకుతుందండి. ఇప్పుడు కింద దించి ఇలా కొద్దిగా చల్లార్చుకోవాలి. ఇది మొత్తం చల్లారనివ్వద్దు, కొద్దిగా చల్లారితే సరిపోతుంది. కొద్దిగా వేడిగా ఉండాలండి. ఇప్పుడు కొద్దిగా చేతికి తడి చేసుకొని ఇలా ఉండ్రాలు చేసేసుకోవటమే, ఇలా ఉండలు చుట్టేసుకోవటమే. ఇలా ఇది తీసుకొని స్టార్టింగ్ చేసేటప్పుడు గట్టిగా ప్రెస్ చేసి ఇలా ఉండ చుట్టాలి. తర్వాత లైట్గా అనాలండి, పైన రౌండ్గా వస్తుంది. స్టార్టింగ్ ఏమో గట్టిగా ప్రెస్ చేయటం వల్ల ఆ ఉండ అనేది విడిపోకుండా చక్కగా వస్తుంది. ఈ కొలతలతో ఈ విధంగా చేశారంటే అస్సలు విడిపోకుండా చక్కగా వస్తుంది. చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా, చేయటం కూడా తొందరగా అయిపోతుంది. ఈ విధంగా చేసి నైవేద్యంగా పెట్టేసుకోవటమే. పాల తాలికల పాయసం అండి. పాలు విరగకుండా బెల్లంతోనే ఇలా చేయండి. ఈ టిప్స్ ఫాలో అవుతూ పాల తాలికలు చేయటం ఎక్కువ టైం తీసుకోకుండా చాలా ఈజీగా ఈ చిన్న ట్రిక్తో కొత్తగా ట్రై చేయండి. తొందరగా అయిపోతుంది, చాలా అంటే చాలా తొందరగా అయిపోతుంది. పని కూడా ఎక్కువ ఉండదండి. ముందుగా ఇక్కడ నేను పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు నీళ్లు వేసుకున్నాను. దీంట్లో ఒక వన్ టీ స్పూను చక్కెర వేసుకోవాలి. తాలికలు అనేటివి చప్పగా ఉండకుండా కొద్దిగా టేస్ట్ చాలా బాగుంటాయండి. ఒక వన్ ఒక చిటికెడంతా ఉప్పు వేసుకోవాలి. ఇవి రెండు వేసుకోవటం వల్ల చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత నీళ్లు మరిగిన తర్వాత ఒక కప్పు బియ్యపిండి వేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పిండిని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా మంచిగా కొద్ది ఒక రెండు నిమిషాల పాటు ఉడికితే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి అలాగే చల్లారనీయాలి కొద్దిగా. అంతవరకు పొయ్యి పైన నేను పెద్ద కడాయి పెట్టుకొని ఒక లీటరు ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకుంటున్నానండి.
ఒక కప్పు బియ్యం పిండికి ఒక లీటరు ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోవాలి. నేను ఇంట్లో వాడే మామూలు కప్పే తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఆ పాలు మరిగించుకునేంతవరకు మరిగే వరకు ఇక్కడ మనం ఇవి తాలికలు రెడీ చేసుకుందామండి. పిండి కొద్దిగా చల్లారింది. కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే చేతికి ఇలా కొద్దిగా నీళ్లు తడి చేసుకుంటూ ఈ పిండిని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. అలాగైతే ప తాలికలు విరిగిపోవు, అలాగే చాలా బాగా వస్తాయండి. మనము పాలల్లో ఉడికించుకున్నప్పుడు ఈ తాలికలు అనేటివి పిండి ఇలా చే తయారు చేసుకుంటే అస్సలు విరిగిపోవు. ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. అస్సలు పగులు లేకుండా ఉండాలి పిండి. ఈ విధంగా ఉంటే చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఒక ప్లేట్లో కొద్దిగా పొడిపిండి వేసుకొని ఈ పిండి ముద్దని ఇలా కొద్దిగా వెడల్పుగా ఇలా అనుకోవాలి. లేదా ఈ పొడిపిండి దీనికి అంత తగలటం వల్ల ఇలా నేను సీజర్తో చూపిస్తున్నానండి, తొందరగా అయిపోతుంది. ఈ విధంగా చేసి చూడండి. ఇలా ఇది కత్తెరకి ఇలా కొద్దిగా పొడిపిండి అనుకుంటూ ఇలా కట్ చేసుకోవాలి. మీకు ఎంత సైజ్ కావాలో అంత చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. అన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత జస్ట్ ఇలా రెండు చేయిల మధ్యలో ఇలా అంటే తాలికలు రెడీ అయిపోతాయండి. మీకు లావంటే లావుగా, సన్నగా అంటే సన్నగా ఈ తాలికలు ఎలాగైనా చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. పెద్దగా అంటే పెద్దగా ఎలాగైనా చేసుకోవచ్చు. లేదా ఇలా పొడవుగా చేసుకొని పిండిని ఇలా కట్ చేసుకుంటే ఇంకా ఈజీగా అయిపోతుందండి. ఎలాగైనా పర్లేదు. ఇలా కత్తెరతోని కట్ చేసుకుంటూ ఈ కింద ఒక వేలుతోని ఆ పిండిని ఇలా కిందికంటే పడిపోతుందండి. ఎక్కువ శ్రమ పడకుండా ఇలా తొందరగా అయిపోతుంది. నేను ఇవి మొత్తం తాలికలు ఆ పాలు ఒకసారి మరిగటానికి రావటానికి అంత టైంలోనే ఇవి మొత్తం తాలికలు చేసేసానండి. అంత తొందరగా అయిపోయింది. ఈ చిన్న ట్రిక్ తోటి ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు కూడా చాలా తేలికగా చాలా తొందరగా అయిపోతాయి తాలికలు చేయటము. ఇలా అన్ని ఇలా కొద్ది కొద్దిగా పిండిని కట్ చేసుకొని జస్ట్ ఇలా అంటే సరిపోతుందండి ఆ పొడి పిండి చేతికి అనుకుంటూ. లేదా ఈ కట్ చేసుకున్న వాటిపైన పొడిపిండి వేసుకొని అన్నీ ఒకే అన్నింటిపైన ఒకేసారి పొడిపిండి వేసుకొని ఇలా తాలికలు చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, జస్ట్ నాకు ఎంత ఒక ఐదు పది నిమిషాలు కూడా పట్టలేదండి ఈ తాలికలు చేయడానికి. అంతే టైం పట్టింది, ఎక్కువ టైం తీసుకోలేదు, శ్రమ కూడా లేకుండా తొందరగా అయిపోయింది. అస్సలు అంటుకోకుండా చాలా చక్కగా వచ్చాయి చూడండి. ఈ విధంగా చేసి చూడండి, మీకు చాలా పని తొందరగా అయిపోతుంది, చక్కగా వస్తాయి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. నేనైతే ఈ సైజులో ఈ విధంగా చేశానండి. మీరు ఎట్లా అంటే అలా చేసుకోవచ్చు. ఇప్పుడు జస్ట్ ఇవి పాలు మరగటానికి మాత్రమే వచ్చాయండి. నేను పచ్చి పాలు వేసే మరిగిస్తున్నాను. జస్ట్ ఒక పొంగుకు వచ్చాయి అంతే. అంతవరకే ఆ పాల తాలికలు మొత్తం చేసేసాను.
ఇప్పుడు ఈ పాలని నేను పచ్చిపాలు వేశాను కాబట్టి ఒక ఐదు నిమిషాలు అలా మరిగించుకున్న తర్వాతనే ఈ తాలికలు వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మరిగిన తర్వాత ఈ తాలికలు వేస్తున్నానండి. ఈ తాలికలు వేసిన వెంటనే కలపొద్దండి, కలపకుండా అలాగే పెట్టి సిమ్లో పెట్టి ఉడికించండి. చక్కగా ఉడుకుతాయి. ఆ తాలికలు వాటంతట అవే పైనకొచ్చి ఇలా ఉడుకుతున్నప్పుడు సైడ్ నుండి కొద్దిగా కదపాలి. ఎక్కువగా ఇవి పాల తాలికలు వేసిన తర్వాత ఇలా కలపొద్దండి, అలాగైతే విడిపోతాయి, విరిగిపోతాయి, విరిగిపోవచ్చు. కానీ ఇలా చేసుకుంటే అంతగా విరిగిపోవండి. ఇప్పుడు దీంట్లో ఒక వన్ టీ స్పూను ఇలాచి పౌడర్ వేసాను. ఒక వన్ టీ స్పూన్ వరకు పొడిపిండి, బియ్యపిండిలోనే కొద్దిగా నీళ్లు వేసి కలిపి వేస్తున్నానండి. ఇలా వేయటం వల్ల ఈ పాయసం అనేది కొద్దిగా చిక్కగా చక్కగా వస్తుంది. చూడండి, ఇది వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. కింద దించి చల్లారిన తర్వాత ఇంకా కొద్దిగా చిక్కబడుతుంది. చూడండి, పా ఈ తాలికలు అస్సలు విరగలేదు, చక్కగా వచ్చాయి, ఇలాగే ఉన్నాయి చూడండి. ఎప్పుడు కానీ పాల తాలికలు పాయసం చేసేటప్పుడు ఎక్కువగా కలపొద్దండి. తాలికలు వేసిన తర్వాత అదే మెయిన్ ట్రిక్ అండి. ఎక్కువగా కలిపితే మీరు ఎంత బాగా చేసినా కానీ తాలికలు విరిగిపోవచ్చండి. ఇప్పుడు కింద దించి కొద్దిగా చల్లారిన తర్వాత నేను ఒక కప్పు బెల్లం వేస్తున్నానండి. మీరు ఈ బెల్లము కరిగించుకొనైనా ఆ బెల్లం నీళ్ళైనా వేసుకోవచ్చు. నేనైతే బెల్లమే డైరెక్ట్ వేస్తున్నాను. వేసి మూత పెట్టేసి ఆ బెల్లంని లోపటికనేసి మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. ఆ వేడికి కరిగిపోతుంది బెల్లము. ఇలా కరిగిన తర్వాత ఇలా కలుపుకోవటమే. ఇలా చేయటం వల్ల, ఈ చిన్న ట్రిక్తో చేయటం వల్ల పాలు అస్సలు విరగవండి, చాలా కమ్మగా చాలా రుచిగా వస్తుంది. ఇప్పుడు అది కలిపి పెట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని ఒక్క రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. ఇక్కడ కొన్ని ఎండు కొబ్బరి ముక్కలే తీసుకున్నానండి నేనైతే, మీరు పచ్చి కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు. దీంట్లో కొన్ని బాదం పప్పులు అలాగే జీడిపప్పులు వేసుకున్నాను. దీంట్లో ఏవైనా నట్స్ వేసుకోవచ్చండి, మీ టేస్ట్కి తగినన్ని వేసుకోవచ్చు. ఇవి మూడు వేసి ఈ మూడు ముందుగా వేయించుకోవాలి. ఇలా కొద్దిగా మంచిగా వేగిన తర్వాత దీంట్లో కొన్ని ఎండు ద్రాక్ష వేసి ఇలా వేయించుతున్నాను. ఇవి వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇవి ఈ పాయసంలో కలుపుకోవాలి. వీటిని ఇలా వేసుకొని కలుపుకొని సర్వ్ చేసేసుకోవటమేనండి. చాలా ఈజీగా ఈ చిన్న ట్రిక్తో ట్రై చేయండి. చాలా అంటే చాలా కమ్మగా వస్తుంది. పాలు విరగకుండా, పాల తాలికలు విరిగిపోకుండా ఇలా చాలా ఈజీగా చేసేయొచ్చండి. ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి. ప్రసాదం శనగలు ఈ కొలతలతో ఈ విధంగా ఈ టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే చాలా రుచిగా ఉంటాయి, తొందరగా కూడా అయిపోతుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుంది. ముందుగా ఇక్కడ నేను ఒక గిన్నెలోకి ఒక చిన్న కప్పుతోని ఇలా నల్ల శనగలు తీసుకున్నానండి, బ్రౌన్వి తీసుకొని ఒక రెండు మూడు సార్లు మంచి కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత నీళ్ళు ఎక్కువగా వేసుకొని నేనైతే నైట్ నానబెట్టాను, నెక్స్ట్ డే మార్నింగ్ చేశానండి. లేదా ఒక ఆరు గంటలైనా నాననీయాలి. ఈ శనగలు మంచిగా నానితే తొందరగా ఉడుకుతాయి. మెత్తగా ఉడికితేనే ఈ శనగలు అనేటివి చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఇలా నానిన తర్వాత ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో ఈ శనగలు వేసుకోవాలి. దీంట్లో మీరు వాటరు నీళ్ళు అనేటివి మూడు కప్పులైనా వేసుకోవచ్చండి. నేనైతే ఇలా ఈ శనగలు మునిగే వరకు వేసుకోవాలి, అంతే సరిపోతాయి. వేసుకొని చూడండి, ఈ విధంగా చూసుకోవాలి. ఆ శనగలు మునిగితే సరిపోతుంది. ఇంత వేసుకొని మూత పెట్టేసి ఒక ఆరు నుండి ఎనిమిది విజిల్స్ ఉడికించుకోవాలి. అలాగైతే శనగలు మంచిగా ఉడుకుతాయండి. ఇలా శనగలు మంచిగా ఉడికితేనే రుచి బాగుంటాయి. చూడండి, ఇంత మెత్తగా ఉడకాలి చూపిస్తున్నాను. ఈ నీళ్ళని ఈ శనగల నుండి వడకట్టుకోవాలి. ఇంత మెత్తగా ఉడకాలండి, అలాగైతే బాగుంటాయి. ఆ శనగలు వడకట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని ఒక రెండు టీ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఒక వన్ టీ స్పూను ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ముందుగా ఈ ఆవాలు జీలకర్ర వేగిన తర్వాతనే మిగతావి వేసుకోవాలి, పచ్చిగా ఉండొద్దు అవి. మీరు కావాలంటే దీంట్లో శనగపప్పు, మినపప్పు, పప్పులు అలాంటివి వేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదు. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక మూడు పచ్చిమిర్చి ఇలా చీలికల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకు వేసుకోండి. కొత్తిమీర కూడా చిన్న కట్ చేసింది వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని ఇది కొద్దిగా వేగిన తర్వాత, ఇది కొద్దిగా వేగాలండి. దీంట్లో నేను ఇప్పుడు ఒక రెండు టీ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి వేస్తున్నానండి. మీరు కావాలంటే పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి వేసుకుంటే ఇంకా రుచి చాలా బాగుంటుంది. దీంట్లో కొబ్బరి పొడి అనేది ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. మీరు కావాలంటే ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఈ మనము వడకట్టుకున్న శనగలు వేసుకొని కలుపుకొని ఒక్క రెండు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల ఆ కారం ఉప్పు అనేటివి శనగలకు పట్టి చాలా రుచిగా ఉంటాయి. మెత్తగా ఉడికాయి కదండి, చాలా బాగుంటాయి. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.